అందరికీ నమస్కారం. నా పేరు నాగవంశీకృష్ణ. మీరు చూస్తున్నారు టిఎఫ్సి మీడియా, ఆరెంజ్ మీడియా. రేపు అయోధ్యలో జరగనున్నటువంటి ఆలయ ప్రతిష్ఠా ముహూర్తం కోసం తెలియజేస్తూ మరియు ఆ ముహూర్తంలో ఉన్నటువంటి అపోహలను తొలగించడం కోసం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు శ్రీ nandibatla srihari sharma గారు. గురుగారు నమస్కారం అండి.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. అన్నపూర్ణే సదా పూర్ణే శంకరః ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. మాతా చ పార్వతీదేవి పితా దేవో మహేశ్వరః బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వాముల వారికి, శ్రీ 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 విధుశేఖర భారతీ తీర్థ మహాస్వాముల వారికి, కంచి కామకోటి పీఠాధిపతులు శ్రీ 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 విజయేంద్ర సరస్వతి మహాస్వాముల వారికి ప్రణామములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అయితే గురువుగారు, ఇప్పుడు ఈ రామాలయ ప్రాణప్రతిష్ఠ ముహూర్తం చాలా గొప్పది, విశేషమైనది అంటూ ఉన్నారు. అయితే అందరూ కూడా వెళ్ళి ఆ ఆలయ ప్రతిష్ఠ విశేషాన్ని చూడలేరు. చాలామంది ఇంటి దగ్గరే ఉండిపోయేవారు ఉంటారు. సో వాళ్ళకంటూ ఎన్నో రకాల కోరికలు అంటూ ఉంటాయి. అవన్నీ కూడా నెరవేరడానికి, అలాగే ఆ ఆలయ ప్రాణప్రతిష్ఠ ముహూర్తం యొక్క ఫలితాన్ని సందర్శించినటువంటి, అంటే ప్రత్యక్షంగా సందర్శించినటువంటి ఫలితాన్ని పొందడానికి ఏదైనా ఒక మంచి పరిహారం ఏదైనా ఉంటే మాకు తెలియజేయగలరండి.
తప్పకుండా. ముందుగా వీక్షించేటువంటి టీఎఫ్సీ మీడియా, ఆరెంజ్ మీడియా ప్రేక్షకులకి అయోధ్య రామ మందిర నిర్మాణ ప్రతిష్ట శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ కార్యక్రమంలో ముందుకు వెళదాం. ఎందుకనంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దైవానికి అనుకూలమైన వాళ్ళు, అలాగే హిందూ ధర్మాన్ని పాటించేటువంటి వాళ్ళందరూ కూడా ఎదురు చూసేటువంటి రోజు రామాలయ ప్రాణ ప్రతిష్ఠ ముహూర్తం. కాబట్టి ఇంత గొప్పగా జనవరి 22వ తారీఖు రోజున ఏర్పడబోతున్నటువంటి ఆ ముహూర్తానికి ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టే ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూస్తుంది. అందుకనే లక్షలాది మంది ఆ ప్రాణప్రతిష్ఠ ముహూర్తంలో పాల్గొంటున్నారు. పరోక్షంగా కొన్ని వందల కోట్ల మంది ఈ కార్యక్రమాన్ని ప్రసార మాధ్యమాల ద్వారా వీక్షించే అవకాశం ఆ రోజు ఉంటుంది. ఆ రోజంతా కూడా రామనామస్మరణే, ప్రతి గ్రామ గ్రామాల రామనామస్మరణ జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇది ఆ ముహూర్తానికి అంతటి గొప్పతనం ఉంది కాబట్టి అతిశయోక్తి కాదు. కాబట్టి వీక్షించేటువంటి టీఎఫ్సీ మీడియా, ఆరెంజ్ మీడియా ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఆ యొక్క సమయంలో అది అంతటి గొప్ప ముహూర్తం ఆ సమయానికి ఉన్నప్పుడు ఆ ముహూర్త లగ్నానికి కూడా అంతే బలం ఉంటుంది. కాబట్టి చాలామందికి కోరిక ఉంటుంది, నేను జీవితంలో పైకి ఎదగాలి, అనుకున్నటువంటి పని సాధించలేకపోతున్నాను, ఇల్లు కట్టుకోవాలనే కోరిక, లేకపోతే న్యాయస్థానంలో మనకు పాజిటివ్గా రావాలనేటువంటి కోరిక. అంతేకాకుండా కొంతమందికి వివాహం కావట్లేదు, అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహం కావట్లేదు, చక్కటి సంతానాన్ని కనాలి అనేటువంటిది ఏ కోరికైనా, అనారోగ్యం నుంచి బయటపడాలి, శత్రుబాధ నుంచి బయటపడాలి, అలాగే మంచి ఉద్యోగం లభించాలి అనేటువంటిది, లేదా మంచి నాకున్నటువంటి నా చదువుకు తగ్గట్టుగా నాకు అర్హతకి తగ్గట్టుగా మంచి యూనివర్సిటీలో నాకు మంచి సీటు రావాలి అనేటువంటి ఆలోచన చాలామందికి ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా నెరవేర్చుకోవాలనేటువంటి తపన ఉన్న ధార్మిక వాదులు ఎవరైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు చెప్పబోయేటువంటి పరిహారాన్ని కనుక పాటించినట్లయితే రామాలయ మందిర నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రాముఖ్యత ఆ యొక్క ముహూర్తానికి ఎంతటి ఉంటుందో మీ యొక్క సంకల్పాన్ని కూడా అంతటి ప్రాముఖ్యత చేరి రాముల వారి యొక్క అనుగ్రహంతో మీరు తప్పకుండా ఆ యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకుంటారు. దైవానుగ్రహం, ఎందుకంటే ఆ ముహూర్తానికి ప్రకృతి అంతా కూడాను అనుకూలించింది, ప్రకృతిలో దైవశక్తి అంతా కూడా ఆ ముహూర్త సమయంలో ఉంది కాబట్టి ఆ దైవశక్తి కూడా మీరు ఇంట్లో ఉండైనా కానీ, మీ గ్రామంలో ఉండైనా, మీ ఇంట్లో ఉండైనా కానీ మీరు ఆ యొక్క ఫలితాన్ని మీరు పొందాలనే సదుద్దేశంతో అద్భుతమైనటువంటి పరిహారాన్ని మీకు ముందు తీసుకొని వస్తున్నాను. ఈ యొక్క పరిహారాన్ని పాటించడానికి ముందు మీరు ఏం చేయాలనంటే ముందు రోజు బ్రహ్మచర్య వ్రతాన్ని పాటించండి. తర్వాత ఈ చెప్పినటువంటి నూనెలన్నీ కూడాను తలా 50 గ్రాములు సంపాదించుకోండి. ఆవు నెయ్యి 50 గ్రాములు, వేప నూనె 50 గ్రాములు, ఆముద నూనె 50 గ్రాములు, నువ్వుల నూనె 50 గ్రాములు, విప్ప నూనె 50 గ్రాములు, కొబ్బరి నూనె 50 గ్రాములు. తర్వాత ఈ 50 గ్రాముల్లో 40-40 గ్రాములన్నీ కూడా పక్కకు పెట్టి మిగిలిన 10 గ్రాములన్నీ కలిపి ఒక నూనెగా తయారు చేసుకొని అన్ని కలిపింది ఒక దగ్గరగా పెట్టుకోండి. ఏం చెయ్యాలి? ముందు రోజు రాత్రి బ్రహ్మచర్యాన్ని పాటించాలి. తదనంతరం ఉదయమే శుచిర్భూతులై చక్కగా కాలకృత్యాదులన్నీ తీర్చుకొని చక్కటి వస్త్రములు ధరించి మీకు వీలైతే దగ్గరలోని రామ మందిరానికి చేరుకోండి. లేదు రామ మందిరం లేదండి, ఆంజనేయ స్వామి దేవాలయానికి చేరుకోండి. ఈ రెండు దేవాలయాల్లో రావి చెట్టు కనుక ఉన్నట్లయితే అద్భుతం. ఇప్పుడు చెప్పబోయే పరిహారం అద్భుతం. లేదు మా ఊళ్ళో రావి చెట్టు లేదు, రామాలయం లేదు, ఆంజనేయ స్వామి దేవాలయం లేదు, కనీసం మీ ఇల్లు ఉంటుంది కదా, మీ ఇంట్లో తూర్పు వైపున కూర్చోండి. కూర్చొని రావి చెట్టు దేవాలయం ఉన్న చోటైనా లేదా కేవలం రావి చెట్టు దగ్గరనైనా కానీ తూర్పు వైపు ఫేస్ పెట్టండి. తూర్పు వైపు ఫేస్ పెట్టి రామమందిరమైన ఆంజనేయ స్వామి దేవాలయమైనా కానీ ముందుగా వెళ్ళిన తర్వాత శ్రీరామనామ జపం చేసుకుంటే 27 ప్రదక్షిణలు చేయండి. చేసిన తర్వాత అశ్వత్థ వృక్షము రావి చెట్టు దగ్గర ఉన్నటువంటిది వెళ్ళి ఆ రావి చెట్టు చుట్టూ నారాయణాయ నమః అంటూ 54 ప్రదక్షిణలు చేయండి. చేసి తూర్పు వైపుగా కూర్చొని ఆడవాళ్ళకి వీక్షించేటువంటి TFC media, orange media ప్రేక్షకుల మహిళామణులు ఉంటారు కదా, ఆడవాళ్ళకి తెలుస్తుంది ముగ్గు ఎలా వేయాలి. షట్కోణం ముగ్గు, త్రిభుజాకారము పైన త్రిభుజాకారం డౌన్వర్డ్ వేస్తే షట్కోణం వస్తుంది. తర్వాత ఒక వృత్తం గీయండి. తర్వాత నాలుగు వైపులా కూడాను ఈ యొక్క బంధనం అనేటువంటిది, దిగ్బంధనం అనేటువంటిది చేయండి. ఇదంతా కూడా పసుపు కుంకుమతోనైనా చేసుకోవచ్చు, ముగ్గు పిండితోనైనా చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత మధ్యలో ఓం శ్రీం శ్రీరామ అనేటువంటి యొక్క నామాన్ని మీరు ఆ విధంగా రాయండి. రాసిన తర్వాత అప్పుడు మీరు ముందుగా గణపతి ప్రార్థన చేసుకోండి. గణపతి ప్రార్థన ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని కనుక మేము చూసుకున్నట్లయితే మీకు వినాయక వ్రతకల్పం కానీ, వరలక్ష్మి వ్రతకల్పం కానీ, ఇంకేదైనా కానీ మీకు పూజ చేసుకునేటువంటి పుస్తకంలో సంకల్పం ఎలా చేసుకోవాలో చెప్తుంది, అందులో ఉంటుంది. మొత్తం ఆచమనం దగ్గర నుంచి ప్రారంభం చేసుకొని తదనంతరం ఆ యొక్క సంకల్పం ఉత్తరాయణే హేమంత ఋతౌ ఈ విధంగా పుష్యమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం తిథౌ అని చెప్పుకుంటూ వాసరహ ఇందువాసరే, సోమవారం కాబట్టి ఇందువాసరం, మృగశిర నక్షత్రయుక్తాయాం ఇంద్రయోగం, ఆ సమయానికి ఇంద్రయోగం, తరువాత సంబంధించినటువంటి బాలవ కరణం కూడా ఉంది. కాబట్టి తిథి వార నక్షత్ర యోగ కరణాలు సంపూర్ణంగా బలమైనటువంటి రోజు కాబట్టి ఆ సమయం చేసుకోండి. ఎప్పుడు ప్రారంభం చేయాలి? 11 గంటలకల్లా ప్రారంభం చేయండి. ఎందుకంటే ఆ సమయం ముహూర్త సమయం మేషలగ్నం 11 గంటల 15 నిమిషాల నుంచి 1 గంట 30 నిమిషాల వరకు ఆ మేషలగ్నం అనేటువంటిది ఉంది. కాబట్టి 11 గంటలకు మీరు ప్రార్థన చేసి గణపతి ప్రార్థన చేసుకుని 11:15 కల్లా మీరు రెడీ అయిపోయి ఈ విధంగా ముగ్గు వేసుకున్నటువంటి చోట 1వ నెంబర్ పెట్టాను. ఒక ఇక్కడి నుంచి చూసుకోండి, 1 2 3 4 5 6. కాబట్టి 1వ నెంబర్ ప్లేస్లో ఆవు నెయ్యి అనగా రెండు రెండు దీప ప్రమిదలు తీసుకోవాలి. మీరు చిన్నదైనా పర్వాలేదు, దీప ప్రమిదలు 2 తీసుకోవాలి. ఈ విధంగా తమలపాకులు డైరెక్షన్ కూడా మీకు పెట్టాను. ఆనెలు ఇక్కడ కింద ఉండాలి, ఈనెలు ఈ విధంగా చూసుకున్నట్లయితే ప్రధానంగా తమలపాకులు 3 తమలపాకులు పెట్టి ఒక్కొక్క గడిలో 3 3 తమలపాకులు పెట్టాలి. పెట్టిన తర్వాత దాని మీద పసుపు కుంకుమ అక్షితలు పూలు జల్లి పూలు పెట్టి తదనంతరం దాని మీద రెండు రెండు ప్రమిదలలో మీరు తెచ్చుకున్నటువంటి నూనెలు తెచ్చుకోవాలి. మొదటి గడిలో ఆవు నెయ్యి, రెండవ గడిలో వేప నూనె, మూడవ గడిలో సంబంధించినటువంటి ఆముద నూనె, నాలుగవ గడిలో నువ్వుల నూనె, ఐదవ గడిలో విప్ప నూనె, ఆరవ గడిలో కొబ్బరి నూనె, మిగతా అన్ని రకాలైనటువంటివి కలిపి ఉన్నది ఈ యొక్క మధ్య భాగంలో మీరు పెద్ద దీప ప్రమిద తీసుకొని ఆ విధంగా మధ్య భాగంలో మీరు ఆ యొక్క అన్ని నూనెలు కలిపిన ప్రమిదను పెట్టండి. పెట్టి అందులో తామర తూడలు దొరుకుతాయి, జిల్లేడు ఒత్తులు దొరుకుతాయి, లేదా తామర ఒత్తులు దొరుకుతాయి. ఆ ఒత్తులతో మీరు దీపారాధన చేయండి. సాధ్యం త్రివర్తి అనగా 3 ఒత్తులు కలిపి ఒకటిగా చేయండి. ఎందుకంటే నెయ్యితోని లేదా నూనెతోని కలిపినటువంటి 3 ఒత్తులు అని చెప్పి మనకు శాస్త్ర ప్రకారం ఉంది. కాబట్టి 3 ఒత్తులు కలిపినటువంటి దాన్ని ఈ విధంగా చేసి దీపారాధన చేయండి. చేసి మొట్టమొదటిగా మీరు గణపతి పూజ చేసుకుంటారు కదా, మొట్టమొదటిగా మీరు లలితా సహస్రనామ పారాయణం చేయండి. ఎందుకనంటే శ్రీరాముల వారు సాక్షాత్తు లలితా అమ్మవారి యొక్క అంశతో జన్మించినటువంటి వ్యక్తి కాబట్టి లలితా సహస్రనామ పారాయణాన్ని జరిపించండి. తర్వాత మీకు మొత్తం రామాయణం అంతా కూడా చూసుకున్నట్లయితే రాముడు సంపూర్ణమైనటువంటి సంతోషంతో సకుటుంబ పరివారంగా ఉన్నటువంటి ఘట్టం ఏదయ్యా ఉందంటే అది కేవలం శ్రీరామ పట్టాభిషేక ఘట్టం. ఎందుకనంటే భార్యా సమేతుడై, సోదర సమేతుడై, మొత్తం గురు సమేతుడై, మంది మార్బలం చేత హనుమంతుడు అంగదులైనటువంటి జామవంతులైనటువంటి సపరివారముగా ఉన్నటువంటి సమయము, ఆనందంగా ఉన్నటువంటి సమయం శ్రీరామ పట్టాభిషేకం. కాబట్టి ఆ శ్రీరామ పట్టాభిషేకానికి సంబంధించినటువంటిది ఏదైతే ఘట్టం ఉంటుందో అది ఘట్టము ఈ 11:15 నుంచి 1:30 మధ్యకాలంలో మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు మీరు పారాయణం చేయండి.
పారాయణం చేసిన తదుపరి నా సంకల్పం నీవే నెరవేర్చాలి రామయ్య అని చెప్పి భక్తిగా నమస్కారం చేసుకుని ఆ రాముల వారికి ఆవు పాలు, 2 అరటి పండ్లు, బీజాఫలం. బీజాఫలం అంటే ఇప్పుడు దొరుకుతాయి జామ పండ్లు, దానిమ్మ పండ్లు విశేషము. అవి నైవేద్యముగా పెట్టి హారతి ఇచ్చి స్వామివారిని మళ్ళీ ఉద్యాపన చేయండి. ఈ విధంగా ఆ సమయంలో చేయండి. తప్పకుండా వీక్షించేటువంటి TFC media, orange media ప్రేక్షకులు ఖచ్చితంగా దైవానుగ్రహం పొందుతారు. ఎందుకనంటే రామాలయ విగ్రహ ప్రతిష్ఠ ముహూర్తము అద్భుతమైనటువంటి ముహూర్తము. ఆ సమయం ముహూర్తం అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. వివాహ ముహూర్తమైనా ఏ ముహూర్తమైనా బ్రహ్మకే ఒక్కసారి పెట్టిన తర్వాత బ్రహ్మకే సాధ్యం కాదు తిరిగి మరల్చుకోవడానికి. కాబట్టి ఆ ముహూర్తం యొక్క బలము క్షణకాలం, క్షణం అంటే సెకండ్లో 10వ వంతు. కాబట్టి ఆ క్షణకాలము మనకు ఎప్పుడు వస్తుందో తెలియదు. అందుకనే వివాహ సంబంధించిన ముహూర్తంలో జీలకర్ర బెల్లం పెట్టిన తర్వాత కొన్ని నిమిషాల పాటు ఇరువురు తల మీద అలా పెడతారు. కానీ ముహూర్తం కంటే కొన్ని నిమిషాల ముందు, ముహూర్తం తర్వాత కూడా ఆ విధంగా పెట్టే ఆచారం. ఎందుకంటే ఆ పెట్టినటువంటి ముహూర్తం ఏ సమయంలో మనకు దొరుకుతుందో, ఆ బ్రహ్మ యొక్క వరం ఏ విధంగా మనకు ఎప్పుడు కలుగుతుందో తెలియదనే భావనతో ఆ నిమిషాల కంటే పెట్టిన ముహూర్తానికంటే ముందు వెనక 3-3 నిమిషాలు అలా పెట్టి ఉంచుతారు జీలకర్ర బెల్లం పెట్టినటువంటి వధూవరులిద్దరి మీద. కాబట్టి మనకు కాశీలో ఉన్నటువంటి జ్యోతిష పండితుల వారు ఇచ్చినటువంటి ముహూర్తం 84 సెకండ్ల పాటు. కాబట్టి అద్భుతం. ఆ 84 సెకండ్లలో మనం చేసేటువంటి మనం ఆర్ద్రమైనటువంటి హృదయంతో, మనము భక్తితో, అంతేకాకుండా ఈశ్వరుని యొక్క రాముని యొక్క అనుగ్రహం పొందాలనేటువంటి యొక్క సంకల్పంతో మనం చేస్తున్నాం. కాబట్టి ఆ చేసేటువంటిది ఏదైతే ఉంటుందో ఆ సంకల్పం నెరవేరుతుంది. ఖచ్చితంగా దైవం వింటుంది, మీ యొక్క కోరిక బలం చేకూరుతుంది, తద్వారా మీకు యోగం కలుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి చెప్పినటువంటి విధంగా ఈ పరిహారాన్ని మీరు పాటించండి, తప్పకుండా మీకు దైవానుగ్రహం కలిగి తీరుతుందని చెప్పవచ్చు.
అదండి, ఇప్పుడు గురువుగారు చెప్పినటువంటి విధంగా ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా మంచి ఫలితాలు కలుగుతాయి అంటున్నారు. కాబట్టి తప్పకుండా వీటన్నిటిని కూడాను నోట్ డౌన్ చేసుకోండి, రాసుకోండి. ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దీన్ని పరిహారం చేసుకోవాలి, ఎలా లాభాన్ని పొందాలి, ఎటువంటి కోరికలు ఉన్నా నెరవేరేటువంటి అవకాశం ఉన్నటువంటి విశేషమైనటువంటిది. కాబట్టి అందరూ కూడా నోట్ డౌన్ చేసుకొని యాజ్ it ఈజ్గా గురువుగారు చెప్పినటువంటి విధంగా చేసి మంచి ఫలితాలు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. ధన్యవాదాలు గురుగారు, ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.